CTV news కి స్వాగతం. ఈనాటి వార్తల్లో ముందుగా విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ అభివృద్ధిపై మాదాసు నగేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నం జీవీఎంసీ పరిధిలో విజేత రియల్ ఎస్టేట్స్ చైర్మన్ మరియు ఫౌండర్ మాదాసు నగేష్ పర్యావరణ సంరక్షణపై మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న మంచి వాతావరణం ఇప్పుడు కనిపించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రియల్ ఎస్టేట్ స్థలాలను కొనుగోలు చేసిన వారు ఆ స్థలాలను నిర్మాణం లేకుండా వదిలేయడం వల్ల అవి బీడు భూములుగా మారిపోతున్నాయని చెప్పారు. లబ్ధిదారులు తమ స్థలాల్లో మొక్కలు పెంచి అవసరమైన రీతిలో వాటిని ఉపయోగిస్తే పర్యావరణాన్ని మేలు జరుగుతుందని సూచించారు. లేఅవుట్ల అభివృద్ధి లేకపోవడం వల్ల స్థానిక వాతావరణం క్షీణిస్తోందని, వృక్షాల నుండి వచ్చే ఆక్సిజన్ కూడా సరిగ్గా అందడం లేదని నగేష్ తెలిపారు. అలాగే డిస్ప్యూట్స్ సైట్ల సమస్య గురించి ప్రస్తావిస్తూ దేనికి ఉపయోగపడని విశాఖపట్నం రిజిస్టర్ అభివృద్ధిపై మాదాసు నగేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. మొక్కలతో భూములు నిరుపయోగంగా మారిపోతున్నాయని, స్థలాల యాజమానులు కనీసం వాటిపై దృష్టి పెట్టడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. లేఅవుట్ల అభివృద్ధి కోసం రియల్టర్లు స్థానిక సంస్థల చొరవ చూపాలని, ప్రభుత్వం కూడా నిర్మాణం జరగని భూములను ఆక్రమణల నుంచి రక్షించేందుకు కఠిన చర్యలు తీసుకురావాలని సూచించారు. వాటి రక్షణ కనీసం వాచ్మెన్ ఏర్పాటు చేసి భూములను పర్యవేక్షించాలని ఆయన ఆవశ్యకతను ప్రస్తావించారు. దీనివల్ల భూములపై ఆక్రమాలు తగ్గి పర్యావరణం కాపాడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు.
ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఏదైతే మరి జీవీఎంసీ పరిసర ప్రాంతంలో మరి అవుట్ గేట్ దగ్గర ఉన్నాం. మరి ఈరోజు ప్రత్యేకమైన వార్త ఏంటంటే మరి నిన్నటి వార్తకు మరి సమాధానంగా ఈరోజు మరి ఎవరైతే రియల్ ఎస్టేట్ మరి ఓనర్ అండ్ చైర్మన్ మరి ఫౌండర్ ఉన్నారో మన నగేష్ గారు మనతో పాటు ఉన్నారు. విజేత బిల్డర్ అసోసియేషన్ నుంచి మరి విశాఖపట్నం గోపాలపట్నం పరిధిలో మరి వారి ఆఫీస్ ఉండగా మరి ఈరోజు విశాఖపట్నంలో తనకంటూ ఒక స్థాయిలో మరి అనేక మందికి ఈరోజు లబ్ధిదారులకి మరి గృహాలను ఇచ్చే విషయంలో మరి ల్యాండ్లు మరి ఆ రోజుల్లో మరి తక్కువ రేట్లకి, అంటే చాలా తక్కువ రేట్లకి సామాన్య మానవుడు కూడా కొనుక్కునే రీతిలో మరి ఇచ్చే స్థితిలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముందుకు కొనసాగిస్తూ అనేక మందిని సిండికేట్ చేస్తూ ముందుకు కొనసాగుతున్న నగేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ నగేష్ గారు, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంటుందంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి చూస్తే ఓ పక్క లాస్ట్ టైం కరోనాలో కూడా చాలా వరకు లాస్ ఆఫ్ అయ్యారు మీరు. అందులో రెండో క్వశ్చన్ తీసుకుంటే ఈ రోజు మరి రియల్ ఎస్టేట్ భూములన్నీ కూడా ఖాళీ భూములు అయిపోయి బీడు భూములు అయిపోయి అంటున్నారు. ఆ బీడు బీడు భూముల్లో మొక్కలైనా పెంచితే బాగుంటుంది కదా అని చెప్పి కొందరు అభిప్రాయం, దానికి మీరు ఏమంటారు?
యాక్చువల్గా మీరు అన్నది చాలా మంచిది. మొక్కలు పెంచటం, మొక్కలు ఈ రోజు కూడా ప్రకృతి మన విశాఖపట్నంలో అది వరకు ఉన్న వాతావరణం ఇప్పుడు లేకపోవటం, కాలుష్యం పెరగటం, వాతావరణంలో చాలా మార్పులు రావడానికి కారణం ఏంటంటే ఇవన్నీ లేఅవుట్లు అయిపోయి బీడు భూములు అవటం వల్ల. కానీ రియల్ ఎస్టేటర్ ప్రతి ఒక్కడు లేఅవుట్ వేసే ప్రతి వెంచర్ వేసేవాడు ఆ ఏరియాని డెవలప్ చేయాలా, టౌన్ ప్లానింగ్కి వచ్చేటప్పటికల్లా ఇన్కమ్ సోర్స్ రావాలా, రోడ్లు పడాలా, అక్కడ విద్యుత్ రావాలా, జనాలు అక్కడ ఉండే వాళ్ళందరికీ సని సదుపాయాలు రావాలి, ఏరియా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళు లేఅవుట్ ఫామ్ చేస్తున్నాం మేము అలాంటి వాళ్ళు. ఈ కొన్న కస్టమర్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, మేము రెండు సంవత్సరాల్లో అక్కడ ఇది కట్టు ఇల్లు కట్టుకుంటాం, ఈ లోపు మీరు టేకు చెట్లు వేయొద్దు, మేము చందనం చెట్లు వేసి ఇస్తామని చెప్తున్నాం.
టేకు చెట్లు వేసిస్తానని చెప్తున్నాం. అక్కడే ఒక వాచ్మెన్ పెడతానంటున్నాం. మీరు ఎవరైతే లేఅవుట్లో కొనుక్కున్న లబ్ధిదారులు మొత్తం ఒక సిండికేట్ అయ్యి నెలకు అతనికి ఏదో రెంట్ ఇచ్చుకుంటే వాడే వాటర్ పెంచి ఇచ్చేవుతారు, ఆ చెట్లు పెంచుతారంటున్నారు. ఈ పెంచుతానికి చాలా మంది ఏం చేస్తున్నారంటే డబ్బుతో కొనుక్కోవటం, ఐదేళ్ల తర్వాత ఇల్లు కడతాం, మూడేళ్ల తర్వాత ఇల్లు కడతాం అని మా మా కండిషన్ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిపోయిన మరుక్షణమే వీళ్ళు మా మాట వినరు. వీళ్ళు మా మాట వినపోయేటప్పటికల్లా ఆ భూములన్నీ ఏమవుతున్నాయి, బీడు పడుతున్నాయి. బీడు పడటం వల్ల వాతావరణం మొత్తం పొల్యూషన్ అవుతుంది. యాక్చువల్గా మేము రియల్ ఎస్టేట్ ఎవరైనా ప్రతి ఏరియాని డెవలప్ చేయాలా, గవర్నమెంట్కి ఇన్కమ్ సోర్స్ రావాలా, వాతావరణం బాగుండాలనే ఉద్దేశంతోనే మేము లేఅవుట్స్ ఫామ్ చేసేది, హౌసింగ్ పర్పస్ మీద కూడా కట్టించేది. కేవలం ఈ కొనుక్కున్న లబ్ధిదారులే వాళ్ళకి వాళ్ళకున్న బ్లాక్ మనీతో కొంటారో దేంతో కొంటారో తెలీదు. కొన్న తర్వాత కనీసం చెట్లు పెంచాలన్న కామన్ సెన్స్ కూడా వాళ్ళకి ఆలోచన లేకుండా మహా అయితే సంవత్సరానికి వెయ్యి రూపాయలు పడిద్దేమో ఏది అక్కడ చెట్లు పెంచినందుకు.
అవునండి.
వాతావరణం బాగుంటుంది, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ వస్తుంది, ఇష్టపడరు అనమాట. వీళ్ళ క్యాలిక్యులేషన్ టూ ఇయర్స్లో కట్టేస్తాం కదా, టెన్ ఇయర్స్ అంటున్నాడు ఈ చెట్టు పెరుగుతాను టేకు, ఈ టెన్ ఇయర్స్ మాకెందుకు, చందనం పెరగాలని ట్వంటీ ఇయర్స్ అంటున్నాడు, ఈలోపు మాకు వేస్టే కదా అని we twenty years చూస్తానికి ఖాళీగా ఉంచుతానికి లబ్ధిదారుడు ఊరుకుంటున్నాడు. కానీ ల్యాండ్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డెవలప్ చేసి ప్రకృతి వాతావరణానికి అనుకూలంగా మటుకు ఏర్పాటు చేయటం లేదు.
రైట్ అండి. అంటే నగేష్ గారు, అంటే ప్రకృతి ప్రేమికులు ఏమంటున్నారంటే మరి రియాల్టర్లు రియాల్టర్లు ఎవరైతే ఉన్నారో మరి రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు, స్వాతి స్వాతి ప్రమోటర్ కానీ, ఎంఈవీ బిల్డర్స్ కానీ, మరొకరు కానీ మరొకరు కానీ ఎవరైనా సరే ఎవరైతే రియల్ ఎస్టేట్ని మెయింటైన్ చేస్తున్నారో మరి వారు చేస్తున్నది ఏంటంటే లబ్ధిదారుడికి అమ్ముతున్నారు కానీ దాని మీద అలాగే వదిలేస్తున్నారు. దాని మీద ఏదో ఒక అంటే ల్యాండ్ మీద ఏదో చెట్టు లేదో మామిడో ఆకో లేకపోతే కొబ్బరో ఏదో ఒకటి పండిస్తే ఏదో ఆకులు పొలములు పంపితే ఒకటి ఆక్సిజన్ అది చుట్టుపక్కల వారికి వెళ్తుంది. రెండోది ఇప్పుడు ఆక్సిజన్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. రేపు పొద్దున్న ఆక్సిజన్ భుజాన్ని వెనకనే వేసుకునే వాళ్ళ పరిస్థితి వస్తుంటారు.
తిరిగే పరిస్థితి. అవును సార్, ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ అదివరకులా కాకుండా గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్న దాంట్లో చందనం చెట్లు, టేకు చెట్లు, ఫ్రూట్స్ చెట్లు కానీ ఏ ప్రతి ఒక్క దాన్ని మేము చెట్లు వేసి మేము అప్పు చెప్తాం మీకు, మీరు అది డెవలప్ చేసుకోండి, మీరు కొనుక్కున్న లబ్ధిదారులందరూ కలిసి.
దాన్ని దానికి ఏమంటారు మీరు?
అదే ఇందాక మీరు చెప్పినట్టు మనిషిని ఒక వెయ్యి రూపాయలు పెట్టి మేము షెడ్ కూడా కట్టించిస్తానన్నాం లేఅవుట్లో.
Very good,
ఎందుకంటే ప్రతి లేఅవుట్లో పార్క్ ఉంటుంది, school స్థలం ఇస్తున్నాం, అందులో ఒక చిన్న షెడ్ వేసి ఒక వాచ్మెన్గా పెడతాం.
very good,
మీరు సిండికేట్ అయ్యి మనిషికి సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున తీసినా కానీ రెండు వందల మంది మీద ఆ రెంటల్కి వస్తుంది, వాటర్ వస్తుంది, బోరు వస్తుంది, శుభ్రంగా ఆ సదుపాయాలతో చెప్పి.
very good,
వీళ్ళు కేవలం చెప్తున్నాను కదా, అక్కడ పది మంది ఇష్టపడితే పది మంది ఇష్టపడరు.
very good.
ఈ పది మంది ఇచ్చిన దాంతో వాటిని పెంచడం కుదరదు. చెట్లు మేము ప్రొవైడ్ చేస్తున్నాం అని చెబుతున్నాం, మేమే ప్రొవైడ్ చేస్తున్నాం.
చెట్లు కూడా మీరే ప్రొవైడ్ చేస్తున్నారు.
చాలా చోట్ల చెట్లు ప్రొవైడ్ చేసాం, చందనం చెట్లు, టేకు చెట్లు ప్రొవైడ్ చేసాం. ప్రొవైడ్ చేసిన చెట్లు నాటడం వరకు నాటించుకున్నారు, ఆ తర్వాత వాటి మెయింటెనెన్స్ లేక వదిలేస్తున్నారు.
పోతాయి, పాడైపోతాయి.
పోనీ మేము కంటిన్యూగా మెయింటైన్ చేయాలి, టెన్ ఇయర్స్ మెయింటైన్ చేయాలన్నమాట. అది మన వల్ల జరిగేది కాదు. నీకు స్థలం అమ్మేసిన తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీతో మీరు తీసుకుంటే అది అగ్రిమెంట్లో కూడా రిజిస్ట్రేషన్ దాంట్లో కూడా వాళ్ళకి వన్ ఆఫ్ the ఆఫర్గా పెడుతున్నాం మేము. ఏమని, మీకు టేక్ చెట్లు మేము వేసిస్తాం, ఇదిగో టెన్ ఇయర్స్ తర్వాత ఇంత అమౌంట్ అవుద్ది, ఇదిగో చందనం చెట్లు వేసిస్తున్నాం, టెన్ ఇయర్స్ తర్వాత మీకు ఎంత అవుద్ది అని.
ఈ చందనం చెట్లు వేసే వాటి మీద కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ కూడా తెచ్చి వాళ్ళ చెట్లు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. కానీ వాటిని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మటుకు వీళ్ళ లబ్ధిదారులు.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారు, తీసుకొని మెయింటెనెన్స్ చేయటం లేదు. ఎక్కడెక్కడ ఉండటం, ఆ లేఅవుట్ని డెవలప్ చేయకుండా వదిలేసేయటం ఇది చేస్తున్నారు. కానీ ఎప్పుడైతే లేఅవుట్ ఓనర్ ఎక్కడైనా కానీ ఆ వాతావరణాన్ని పాడు చేద్దామనే ఉద్దేశంతో ఎక్కడ ఏ ఏ అసోసియేషన్ కానీ ఏ రియల్ ఎస్టేటర్ కానీ ఎవరు కూడా అలాంటి ఆలోచన మటుకు చేయరు బ్రదర్. ఇది మటుకు ఖచ్చితంగా చెబుతున్నాను. ఈ రోజున సిటీలో కూడా భూ కబ్జాలు అవుతానికి కారణం ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం భూములు కొనుక్కొని కనీసం చెట్లు కూడా కొట్టకుండా శుభ్రం చేయకుండా పక్కన వాళ్ళు దోమలకు బాధపడుతున్నా దేనికి బాధపడుతున్నా జీవీఎంసీ వాళ్ళు ఆఖరికి వచ్చి ఈ ల్యాండ్ ట్యాక్స్ కడతలేదని బోర్డులు పాతినా కానీ వాళ్ళు ఇంత కూడా రెస్పాన్సిబుల్ లేకుండా ఆ భూములు వదిలేస్తే ఏం చేస్తారు? ఈ పక్కోడు ఆ పక్కోడు చూస్తున్నాడు, ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేస్తున్నాడు, గోడ కట్టి షెడ్ వేసేస్తున్నాడు, ఇది పట్టుకొని పోలీసు వారి దగ్గరికి వెళ్తున్నారు. యాజ్ పర్ పోలీసు వారైనా కానీ ఏం చేస్తారు, రాజ్యాంగం చట్టాలను కాదన్నారు కదా, ఇది సివిల్ కేసు మేము హ్యాండిల్ చేయకూడదు కోర్టుకి వెళ్ళి అంటారు.
కాదనలేదు.
టెన్ ఇయర్స్ పడుతుంది. ఈ టెన్ ఇయర్స్ లో ఇంకో పెద్ద మనిషి, ఇక పొలిటికల్ నాయకుడు లేకపోతే ఆ ఏరియాలో ఉన్న ఓ పెద్ద మనిషి కూర్చొని సెటిల్మెంట్, ఈ సెటిల్మెంట్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాండ్ షేర్ అంటాం.
మళ్ళీ
వీళ్ళు ముప్పై సంవత్సరాలు భూమిని అలా వేస్ట్ గా వదిలేవాళ్ళు ఈ భూములు కొనటం, ఇది కూడా ఒక రకంగా భూ మాఫియా అనమాట.
మాఫియా.
ఈ లబ్ధిదారులదే.
వెరీ గుడ్, లబ్ధిదారులదే.
ఇప్పుడు సామాన్యుడికి ఇల్లు లేక స్థలం లేక కొట్టుకుంటుంటే వందల ఎకరాలు నువ్వు కొనుక్కొని ఈ రోజు అలా ఖాళీగా ఉంచుతున్నారు.
Very good.
మీరు అన్నారు కదా ఈ ఖాళీకి బీడు పట్టి ఉన్నాయని, ఎందుకు బీడు పట్టినా ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టొచ్చు కదా, అక్కడ ఉండొచ్చు కదా. ఏ ఏమి లేఅవుట్ ఉంది అక్కడ, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా రోడ్లు ఉంటాయి, కరెంట్ ఇస్తున్నాం, డ్రైనేజీ ఇస్తున్నాం, ఇంకేంటి ప్రాబ్లం వీళ్ళకి? అంటే వీళ్ళని డబ్బుని బ్లాక్ మనీ చేసుకుంటానికి భూమిని ఆక్యుపై చేసేస్తున్నారు. మా దగ్గర కొనుక్కొని అని బ్లాక్ చేసేస్తున్నారు.
Very good.
ఇది కూడా యాక్చువల్గా చాలా రాను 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 తరాలకు వచ్చేటప్పుడు కల్లా మన ఈ ఈ ఇయర్ అయిపోయటానికి కొన్ని వేల ఎకరాలు ఇలా బీడు పట్టిపోతానికి కేవలం ఈ లబ్ధిదారుల వల్లే ప్రాబ్లం.
మెయిన్ లబ్ధిదారుల వల్లే.
ఆ లబ్ధిదారుల వల్లే.
రైట్.
సామాన్యుడు ఇల్లు లేక అరవై గజాల స్థలం కోసం కొట్టుకుంటుంటే మూడు వందలు ఐదు వందలు వెయ్యేసి గజాలు కొనుక్కొని పది సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాల వరకు ఖాళీ ఉంచడం ఏంటండి? దీన్ని భూ కబ్జా కింద వాళ్ళు ఆపటమేగా, దాన్ని వేరే వాడి కబ్జా చేయడం ఎందుకు, వీళ్ళు స్టేషన్ చుట్టూ తిరగటం ఎందుకు, మాకు న్యాయం జరగట్లేదని మళ్ళీ న్యాయస్థానాల మీద తిడతాం, ధర్నాలు, ర్యాలీలు.
Very good. ధర్నాలు ధర్నాలు ర్యాలీలు.
ఏంటి ఇది? మర్డర్లు, క్రైమ్ రేటింగ్ పెరిగిపోతుంది కూడా ఇటు వల్లే కదా క్రైమ్ రేట్ పెరిగిపోతుంది.
రైట్, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. రైట్.
ఏ నువ్వు నీ నీ కోటి రూపాయలు ఉన్న స్థలంలో నువ్వు ఒక లక్ష రూపాయలు పెట్టి రెండు లక్షలు పెట్టి ఒక షెడ్ కట్టు కరెంటు పెట్టుకొని ఎవడో వాడు అద్దెకి వచ్చుగా, వాచ్మెన్ పెట్టచ్చుగా, ఎందుకు పెట్టవు అంటే ఆ డబ్బులు కూడా నీకు వేస్ట్ అవ్వకూడదు.
ఒక వాచ్మెన్.
బ్లాక్ మనీ కింద అలా ఉండిపోవాలా, ఆ భూమి కోట్లు అయిపోవాలా. ఈ రోజు నా దగ్గర కొంటావు నువ్వు టెన్ ల్యాక్స్కి, పదేళ్ళ తర్వాత కోటి రూపాయలకి అమ్ముకుంటావు.
అవును, అమ్ముకుంటాం.
కానీ ఈలో మటుకు దాంట్లో కనీసం శుభ్రం చేద్దామని ఆలోచన ఉండదు, అది భద్రత చేసుకుందామని ఆలోచన ఉండదు.
ఉండదు.
అదేంటంటే భద్రత ఎవరు చేయాలా? జీవీఎంసీ చేయాలా, పోలీసు వాళ్ళు చేయాలా, లేకపోతే ఇంకొక న్యాయస్థానాలు చేయాలా? వాళ్ళకి అదే పని. ఇది చాలా తప్పు కదండి.
మరి
వీళ్ళు భూమిని అలా దాయటం వల్ల ఎంత ఇబ్బంది అండి. నువ్వు కావాల్సిన వాడికి కావాల్సినంత భూమినే తీసుకోవాలి. భూ చట్టాలు కూడా అదే చెబుతుంది కదా.
ఎక్సెస్ ల్యాండ్ని ఇచ్చేయమని చెప్పి ఎప్పుడో జీవో పాస్ అయింది కదా, అసైన్ ల్యాండ్ కింద తీసేయమన్నారు.
పాస్ అయింది తీసేమని
సీలింగ్ యాక్ట్ అనేది అయింది అదే కదా. ఇప్పుడు చేస్తుంది వీళ్ళు సీలింగ్ యాక్టే కదా.
అంటే
ఈ భూములన్నీ సీలింగ్ యాక్ట్ కింద లాక్కోవాలా. మాలాంటి లబ్ధిదారులు రియల్ ఎస్టేటర్లు వేసినాక, ఈ లబ్ధిదారులు కొనుక్కున్నాక ఖచ్చితంగా వాళ్ళు సంవత్సరం లోపు కనుక అక్కడ ఎటువంటి నిర్మాణం చేయకపోతే సీలింగ్ యాక్ట్ లాగా పెట్టి ప్రభుత్వం దానికి ట్యాక్స్ పే చేయాలి. ప్రభుత్వమే దాన్ని ఏం చేయాలా? అక్కడ అధికారులు మండల స్థాయి అయితే మండల స్థాయి, జిఎంసీ స్థాయి జిఎంసీ, అక్కడ చెట్లు నాటాలా, వాటికి కూడా వీళ్ళ దగ్గర ట్యాక్స్ పే చేయాలి. ఇది ఖచ్చితంగా ఇదేం చేయాలంటే ఈ రియల్ ఎస్టేట్ ఎవరైతే మాలాంటి రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఎవరెవరు ఉన్నారో ఆ కండిషన్లో ఓ చట్టాన్ని పెట్టాలి. సంవత్సరం లోపు అక్కడ నివాస స్థలం లేకపోతే ఇంత పే చేయాల్సి వస్తుంది, అది ముందుగానే మీరు తెలియపరచండి, తెలియపరిచి కస్టమర్కి అమ్మండి అని అని చెప్పాలా. వాడు అప్పుడు లేట్ చేసుకోకుండా అక్కడ ప్రభుత్వానికి కడతానికి కూడా ఇష్టపడ్డు. వాడు అక్కడ ఇల్లుగా రేకుల షెడ్ ఏదో ఒకటి వేస్తాడు. వేసినప్పుడు అక్కడ ఒక వాతావరణం ఏర్పడింది. ఇది సోదరా నా ఆలోచన.
రైట్ నగేష్ గారు, అంటే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, నిజంగా ఒక లబ్ధిదారుడు ఇల్లు కట్టుకున్న తర్వాత అది ఒక పక్క పక్కన పెడితే లబ్ధిదారులకి జీవీఎంసీ ఇల్లు ఇస్తుంది, టిడ్కో ఇల్లు అని చెప్పి పేర్లు పెట్టి యూసీటీ డిపార్ట్మెంట్ దాన్ని ట్యాకప్ చేసి ఇస్తుంది. కొన్నిసార్లు ట్యాకప్ చేసి ఇచ్చినప్పుడు కూడా ఇళ్లలో దిగట్లేదు.
ఎవరు
దిగల వారికి ఏం చేస్తారంటే మళ్ళీ లాక్ లాక్ ల్యాండ్ ఓవర్ చేసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు
మరి అలాంటి ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని మరి ల్యాండ్లు కొనుక్కొని మరి అలా భూ కబ్జాలకు వదిలేస్తున్నారు కదా, మరి వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
వాటి గురించే సోదరా ఇందాక నేను చెప్పినట్టు ల్యాండ్ చట్టం ప్రకారం పూర్వం కనుక యాక్సెస్ ల్యాండ్ ఉన్నది కనుక ప్రభుత్వం ఎలా లాక్కుందో ఒక ఫైవ్ ఇయర్స్ కనుక ఈ లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎటువంటి నిర్మాణం లేని భూ ఆ భూముల్ని ఈ గవర్నమెంట్ లాక్కోవాలి. మండల స్థాయి అయితే మండల స్థాయి, మన జిఎంసీ పర్ జిఎంసీ స్థాయిలో తీసుకొని వాళ్ళకి ఇంత అమౌంట్ మన ఇప్పుడు అసైన్ ల్యాండ్ కనుక ఎలా కట్టించుకుంటున్నారో వాళ్ళు కూడా ఇలా కడితేనే ఈ భూములు ఇస్తాం, లేకపోతే మీరు ఇలా భూములు కొనుక్కొని బ్లాక్ మనీ ఇలా దాచుకుంటానికి కుదరదు అనే ఒక చట్టం తీసుకొస్తే కానీ మన వాతావరణం, మన ప్రకృతి, భావి భవిష్యత్తులకు కూడా ఎటువంటి పరిణామ పర్యావరణానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది సోదరు.
Very good, very good.
అది నా ఆలోచన. ఆ చట్టాలు తేవాల్సిన ఆలోచన విధానం ప్రభుత్వానిది, న్యాయస్థానానికి, అధికారులది.
అధికారం
ఖచ్చితంగా కలెక్టర్ కాడ నుంచి జరగాల్సిందే, సీఎం దగ్గర నుంచి జరగాల్సిందే, కోర్టు పరిధిలో కూడా దీని మీద తీసుకోవాల్సిందే. ఇది నా ఆలోచన.
ఉన్నాను. రైట్, ఇది పరిస్థితి వినోద్. మరి నిజంగా మరి ఈరోజు రియల్టర్ నాగేష్ గారు ఎవరైతే ఉన్నారో మరి అంటే నిజమైన సమాచారాన్ని ఇచ్చారని చెప్పాలి. ఏదేమైనప్పటికీ నిజంగా ఒక మాట మాత్రం వాస్తవం, ఏదైతే రియాల్టర్ల దగ్గర మరి లబ్ధిదారులుగా కొనుక్కుంటున్నారో కొనుక్కున్న ఆస్తులను అలాగే ఉంచేస్తున్నారు. వారికి ten years fifteen years rate పెరుగుతుందని ఉంచేస్తున్నారు తప్ప దాని మీద ఒక మొక్కలు వేయడానికి అయితే రియాల్టర్లకి కానీ లేదా వీలైనా సరే నిర్ణయం తీసుకొని వేయట్లేదు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఒకళ్ళు వీళ్ళ నిర్ణయం తీసుకున్న రియాల్టర్లు ఒప్పుకోదు ఒప్పుకోరు అని అనుకుంటే మరి రియాల్టర్లు స్వయంగా చెప్తున్నారు, మేము ఎప్పటి నుంచో పరి పర్మిషన్ ఇస్తున్నాం, దాని మీద ఏమైనా ఒకవేళ ఫలసాగు ఏదైనా ఉంటే దాన్ని సాగించుకోవడానికి ఒక అవకాశం మేమే కల్పిస్తున్నాం. అలా కల్పించిన ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో మరి వెను వెంటనే మరి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని మీద ఒక మంచి సాగు సాగిస్తే బాగుంటుంది. అలాగే ఏవైతే ల్యాండ్లు కొనుక్కొని ప్రైవేట్ ల్యాండ్లు కొనుక్కొని ఏవైతే మరి ఓపెన్గా వదిలేస్తున్నారో ఒక వాచ్మ్యాన్ కానీ ఒక గోడ కానీ ఏమి ఉండదు. మళ్ళీ వాటి వల్ల మరి ఒక పక్క క్రైమ్ రేట్ పెరుగుతుంది, మరి వాటి వల్ల మరి ఒక పక్క జీవీఎంసీ ఇబ్బంది పడుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఇబ్బంది పడుతుంది. ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి కనుక ఇలాంటి వాటిపై కంపల్సరీ చర్యలు తీసుకోవాలని, ఒక టిడ్కో లబ్ధిదారుడు ఎవరైనా ఉన్నారంటే ఇల్లు తీసుకొని తీసుకోకపోతే మరి అనుకున్న టైం కానీ సమయానికి తీసుకోకపోతే మరి వెంట వెంటనే లాక్కు హ్యాండ్ ఓవర్ చేసుకొని వేరే వారికి ఇవ్వడం జరుగుతుందని, అటువంటి చట్టాన్ని ఇటువంటి వారి విషయంలో కూడా తేవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV NEWS Vizag, Venugopal.